ఎవరు పిలిపించున్నారా?
మీ అన్నయ్య సూర్యచంద్ర మహారాజు పిలిపించాడయ్యా.
అలాగే బయలుదేరదాంరా.
సరే.
ఆహా, తను ఉండే తన మాల విచాడ తను చందురాజు 1, 2, 3 అమ్ముడు తను చందురాజు హాడట. ఏడాముడు తను చందురాజు బరా 12 అమ్ముడు తను చందురాజు హన్నమలకే చారు వచ్చాడు తను చందురాజు. ఆహా, దండమన్నా 10,000 దండమే సూర్య చందురాజు.
సూర్య చల్లగా తమ్ముడా ధరిరాజా.
మహావంకమనయ్య అనయ్య చూస్తుంది రాజా, ఈ నేటి దినమున ఈ సభామందిరికి నన్ను ఎందుకు పిలిపించున్నానయ్యా?
తమ్ముడా ధరిరాజా. చెప్తాను.
అలాగే తెలుపు.
ఆహా, ఏ మేలు మేలు నా మేలు తమ్ముడా మేలు మళ్ళా రోయి తమ్ముడు
అవునన్నయ్యా,
ఇల్లు వేరి కాచేరినక మనకి జాబులు వచ్చి నాయి తమ్ముడా.
అవునన్నయ్యా,
జాబులు చూసిన తక్షణమెప్పుడు ఢిల్లీకి పోవలరా మేము తమ్ముడా.
అన్నయ్య,
ఢిల్లీ వారికి వచ్చానిక జమాంతకాలకి చాలుపోయాడు.
అవును, ఆహా, అవును
ఇప్పుడు తక్షణము ఢిల్లీ వారికి వచ్చే తమ్ముడా ధర్తిరాజా.
అన్నయ్య చూసింది రాజా, ఆ ఢిల్లీ వేరు కచేరీ పోగానే మనకి ఏమి లాభం ఉండన్నయ్యా?
సరే చెప్తాను.
అలాగే తెలుపు.
గురని బట్టి తవ్వర చేస్తే ఈ నమ్మలు రావాడు. ఐదో కోట ఐదో పరమ ఈ నమ్మరా చాడు వాడు.
శబాస్,
నాలుగు రజ్జమ్మ ఒక్క రజ్జమే వీనమరా చాడు వాడు.
ఏం మహమ్మదులన్నయ్య,
పట్టే కట్టే ఎక్కాగురమే వీనమరా చాడు తమ్ముడా.
శబాస్ అన్నయ్య,
అందుకు బట్టే బర్జబాన్నే వీనమరు తాడు తమ్ముడా.
ఏం మహమ్మదులన్నయ్య,
లెక్కలని ఒక్క పెరెంగల గుట్టలకి తాడు తమ్ముడా. 50 బుట్ట బెర్ర ముందు లే రాజులకి తాడు వాడు. 40 బుట్ట నల్ల ముందు లే రాజులకి తాడు తమ్ముడా.
శబాస్
మన కూతురున్నది పట్టపురాన్ని దీనమ్మతో పెళ్లి తమ్ముడా. తమ్ముడా, గుర్రాన్ని పెట్టి సవాదిస్తే ఐదా కోట మైదాపురము, నాలుగు రాజ్యము, వాడి పట్ట కత్తి వెక్క గురము, ఇది సాలిక వాని కూతురు పట్టపురాన్ని వీణంత లగ్గు చేసి మా నిడ్డ తమ్ముడా దర్జరాజా.
అనయ్య. అవును. శబాస్. అవును. ఆహా. అవును. అవును. ఏం బహుమతులనయ్యా? ఇప్పుడు ఆ జిల్లా కచేరికి అలాగనే బయలుదేరదామన్నయ్యా.
ఆ తమ్ముడా దర్జరాజా, ఒక్క మాట మర్చివంటే మన రసపత్రుడు మాత్రంగా ఆడ్ల చల్లని అడిగిదాటము అద్దాల మలకు వెళ్ళి మీరు రాంబందా నీ తమ్ముడా దర్జరాజా రప్పించము.
ఆహా. ఏమి? ఆహా. అవును. అలాగేనయ్యా. ఆయ్ మహామంత్రి.
అబ్బా
ఆయ్.
నువ్వు కత్తి పెట్టి అయిపోతాడు. మనుషుల మగం చూసినావు లేదా? ఏడు దూరుస్తాడవా?
ఎవరు నీవు?
మంత్రి మీ మంత్రి
ఎవరు మంత్రివే? ఇదేమిటి
సెక్యూరిటీ
డ్రైవర్ ఎవరు బతుకా?
డ్రైవర్ కాదు ఇదే పేరు చదువు, సెక్యూరిటీ గార్డు.
ఓహో, ఆడున్న రెండు కూడా నువ్వు ఎవరికే నీకు?
ఈయనకి ఇంగ్లీష్ వస్తే కదా.
ఆయ్ మహామంత్రి.
మనుషుల మగం చూసినావు లేదా?
ఆయ్ అంతపురానికి వెళ్ళి అందాల సుందరి మా వదిన రాంబాయిదేవిని అలాగనే పిలిపించరా.
ఆహా, అలాగని పిలిపిస్తానప్పా. సరే, గెదురుకుంటావా?
రాజువారు ఎప్పుడు ఇలాగనే ఉంటారు. మీ యొక్క సన్న వాళ్ళైతేనే మట్టంగా ఉండేది.
సరే సరే. ఎప్ప ధరించంద్ర మహారాజు ఫోన్ పే చేస్తాండి, నెంబర్ మిస్ అయిపోయి ఎవరికో హిందీ వాళ్ళకి వెళ్ళిపోయింది, 500 వెళ్ళిపోయింది. వాడు వాడికి ఫోన్ చేసినాడు, ఏ క్యాబత్ కరస కావటం అంటే వీడికి తెలుగు రా, హిందీ రాదు. అలా 500 తెలుగు, 500 వచ్చింది చూడు తెలుగు. వాడు అతనికి కప్పితే 500 నా తెలుగు.
ఏంది 500 తెలిగట్టావు? నాకు లేనప్పుడు అడగలేదప్పా.
లాస్ట్కి వచ్చినా లేదా?
వాడికి నేను కొద్దిగా ఇస్తానని చెప్పి ఎవడో వాడు అన్న బాధపడతాను.
నో, 500 తెలుగు. రాత్రి ఎంత ఒకటే పని ఈయన బాధ. అమ్మ రమ్మాయిదేవి, ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిల మహాలక్ష్మిల ఆ పువ్వు నవ్వింది. అలాగే నవ్వుతూ ఉండాలని నింగి నేల వాగు వంక చెట్టు చేమ గువ్వగూడు ఆశీర్వదించాలి. ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది, మహారాణిల మహాలక్ష్మిల ఆ పువ్వు నవ్వింది.
ఎన్నో రంగుల పువ్వు, ఎండ కంది ఎరుగని పువ్వు, సుందరమైన పువ్వు, పలు సుగుణాలున్న పువ్వు, ఏ గుడిలో అడుగు పెట్టనేమో దేవుడు చల్లగా చూడాలి. ఆ పువ్వుకు పూజలు చేయాలి. ఆ దేవుని గుండెల గుడిలో ఆ పువ్వే హాయిగా ఉండాలి. లలలా లలా లలలా లలా లలలా లలా లలా లలలా లలా లలలా లలా. నీరుని పోసి పెంచి పందిరల్లే నీడనిచ్చి ఎండా వానల్లోన ఆదరించే తోటమాలి. ఆ తోటమాలి పువ్వుకు దేవుడిగా, మాలికి పువ్వుకు మధ్య నానుబంధం ఎన్నడు మాడదురా. లలలా లలా లలలా లలా లలలా లలా లలా లలలా లలా లలలా లలా. అమ్మ రంబాయిదేవి.
జయ శుభకారిణి విజయ రూపణి జనని శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మవు నీవే అఖిల జగాలకు, అమ్మలు కన్నా అమ్మవు నీవే, నీ శరణములే నమ్మితినమ్మా, నీ శరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపణి జననీ శివకామిని. నీ దయ ఉన్నా తొలగు భయాలు, నీ దయ ఉన్నా తొలగు భయాలు, నీ దయనున్నా కలుగు జయాలు, నిరతము మాపై నీడగా నిలసి, నిరతము మాపై నీడగా నిలసి జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపణి జననీ శివకామిని. అమ్మా అమ్మా ఆ ఆ. జై శ్రీమద్రమారమణ.